కమనీయమైన సీతారాముల కళ్యాణానికి భద్రాద్రి సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. రాములోరి పెళ్లి కలతో భద్రాద్రి పురవీధులు కాంతులీనుతున్నాయి. తిరుకళ్యాణ బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేటి నుంచి ప్రధాన ఘట్టాలు ఆవిష్కృతం కాబోతున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి లింగయ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
తిరుకల్యాణ బ్రహ్మోత్సవాల్లో భాగంగా వైభవోపేతంగా సాగుతున్న తిరుకల్యాణ బ్రహ్మోత్సవాలు భద్రాద్రిలో ఇవాళ ప్రధాన ఘట్టాలకు మరికాసేపట్లో ఆవిష్కరణ కాబోతుంది. సీతారాముల కళ్యాణానికి ముందుకు జరిగే ఎదుర్కోలు వేడుకకు సర్వం సిద్ధమైంది. ఇప్పటికే భక్తజనం తెలుగు రాష్ట్రాల నుంచి ఇప్పటికే భక్తజనం భద్రాద్రి వైపు వడివడిగా అడుగులు వేస్తున్నారు. సీతారాముల కళ్యాణాన్ని, కమనీయమైన వేడుకను చూసి కనులారా వీక్షించి తరించేందుకు భారీ ఎత్తున ప్రతి ఏటా కూడా ఇక్కడికి భక్తుల జనం రాక క్రమంగా పెరుగుతూ వస్తుంది. ఇవాళ సాయంత్రం ఈ ప్రధాన ఘట్టానికి ముందు ఆవిష్కరించే ఎదుర్కోలు వేడుకకు సర్వం సిద్ధమైంది. మొత్తం సెక్టార్లుగా విభజించి ఇప్పుడు రేపటి కళ్యాణ మహోత్సవానికి పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం ఏర్పాటు చేసింది. మరోవైపు దాదాపు దశాబ్ద కాలం తర్వాత ముఖ్యమంత్రి ఈ కళ్యాణ వేడుకకు ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నారు. స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. అదేవిధంగా ముత్యాల తలంబ్రాలు సమర్పించేందుకు రానున్నారు. దీంతో అటు అధికార యంత్రాంగం, ఇటు పోలీస్ శాఖ కూడా పూర్తి స్థాయిలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి కళ్యాణం మహోత్సవాన్ని తిలకించే భక్తులకు అదేవిధంగా వీవీఐపీలకు కూడా ఎటువంటి ఆటంకం లేకుండా కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం మనం మిథిలా మండపంలో ఉన్నాం. మండపం మొత్తం సర్వం సిద్ధమైంది. రేపు ఉదయం 10:30 ఇక్కడ కళ్యాణ క్రతువు ఆరంభం కాబోతుంది. ఈ వేడుకను ప్రత్యక్షంగా కనులారా వీక్షించేందుకు వస్తున్న భక్తులకు ప్రత్యేకంగా గ్యాలరీలు కూడా ఏర్పాటు చేశారు. వేసవి దృష్ట్యా మొత్తం కూలర్లు, అదేవిధంగా స్ప్రింక్లర్లు కూడా ఏర్పాటు చేసి భక్తులకు అసౌకర్యం లేకుండా చూస్తున్నారు. ప్రస్తుతం మనం చూడవచ్చు సీఎం అదేవిధంగా ఎన్క్లోజర్ ఇది ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఈసారి ముఖ్యమంత్రి అదేవిధంగా మంత్రులంతా కూడా ఈ వేడుకకు తరలి రాబోతున్న దృష్ట్యా ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నారు. భద్రతా పరంగా ఇబ్బందులు లేకుండా, అదేవిధంగా అసౌకర్యం లేకుండా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతానికి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అధికార యంత్రాంగానికి మొత్తం కూడా దిశానిర్దేశం చేస్తున్నారు. 3 రోజుల పాటు అత్యంత పటిష్టంగా ఒకవైపు భద్రత కావచ్చు, మరోవైపు ఏర్పాట్ల పరంగా పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం అయితే ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి ఉంది. ఇవాళ సాయంత్రం నుంచే భక్తుల రాక కూడా మొదలవుతున్న పరిస్థితి ఉంది. వివిధ ప్రాంతాల నుంచి, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ కళ్యాణాన్ని కనులారా వీక్షించేందుకు భక్తజనం పోటెత్తే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. దాదాపు 50,000 మందికి పైగా భక్తులు వస్తారని ఇప్పటికే అంచనా వేశారు. అందుకు అనుగుణంగా ప్రత్యేకంగా సెక్టార్లుగా విభజించి ఈ వేడుకకు తిలకించే భక్తులకు ఇబ్బందులు లేకుండా చూస్తున్నారు. ఇవాళ సాయంత్రం 7 గంటలకు ఈ ప్రధాన ఘట్టాల్లో ఎదుర్కోలు మహోత్సవం జరగబోతుంది. అదేవిధంగా రేపు ఉదయం ఆ కళ్యాణ క్రతువు ప్రారంభం కాబోతుంది. ఇవి శ్రీరామనవమి తిరుకళ్యాణ ఉత్సవాల్లో ఈ రెండు ఉత్సవాలు అత్యంత ప్రధానమైన ఘట్టాలుగా భావిస్తారు. వీటిని దిగ్విజయం చేస్తే ఈ శ్రీరామనవమి తిరుకళ్యాణ బ్రహ్మోత్సవాలు విజయవంతమైనట్టుగా కూడా అధికార యంత్రాంగం భావిస్తుంది. దీంతో ఈసారి ప్రత్యేకంగా వేసవి తాపం నేపథ్యంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు స్ప్రింక్లర్లు, అదేవిధంగా కూలర్లు కూడా ఏర్పాటు చేశారు. ప్రతి సెక్టార్కు ప్రత్యేకంగా సిబ్బందిని నియమించారు. అదేవిధంగా భద్రత పరంగా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పోలీస్ శాఖ కూడా చర్యలు తీసుకుంటుంది. ప్రస్తుతం అధికార యంత్రాంగం అటు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకునేలా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అధికార యంత్రాంగానికి దిశానిర్దేశం చేశారు. ప్రస్తుతం మనతో కలెక్టర్ గారు ఉన్నారు. కలెక్టర్ గారు, రేపటి కళ్యాణానికి పూర్తిగా ఏర్పాట్లు సర్వంగా సుందరంగా ముస్తాబైంది. ఇప్పటికే ఏర్పాట్లన్నీ పూర్తయినట్టేనా?
అన్ని ఏర్పాట్లు రెడీ ఉన్నాయి. మనకి మన ఈ కళ్యాణ్ మండపం మీరు చూడొచ్చు, ఎల్ఈడి స్క్రీన్స్, తర్వాత కూలర్స్, ఇంకా మన ఈసారి కొత్త ప్రయోగం మిస్ట్ ఫాగింగ్తో పాటు ఫ్యాన్స్, ఇది రెడీగా ఉన్నాయి. పాసెస్ మన యాప్ ద్వారా ఆన్లైన్ ద్వారా భారీ ఎత్తున సేల్ అయినాయి. సో అన్ని పారదర్శకంగా చేయడం జరుగుతుంది. భక్తులకి కూడా ఉండడానికి సౌకర్యాలు ఇక్కడ భద్రాచలం నుంచి చాలా ఆల్రెడీ సత్రాలు ఉంటాయి. ఇంకా ఎక్కడైనా పార్కింగ్స్లో కూడా చాలామంది ఉదయం చాలా అర్లీగా వస్తారు. సో వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బంది రాకూడదు కాబట్టి వాళ్ళకి డ్రింకింగ్ వాటర్, సమాచార కేంద్రం ఏర్పాట్లు చేయడం జరిగింది. సో వచ్చినప్పుడు లేదా ఇక్కడ మండపంలో ఇంకా దర్శనం అయిన తర్వాత తలంబ్రాల కోసం, లడ్డు కోసం అన్ని విధాలుగా మేము రెడీగా ఉన్నాము.
ఎంతమంది భక్తులు వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఏంటి సార్?
మండపం కెపాసిటీ అయితే ఇక్కడ మిథిలా స్టేడియంలో అయితే దాదాపుగా ఒక 25,000 ఉంది. కానీ చాలామంది అయితే ఇది దర్శనం టీవీ ద్వారా లేదా బయట చేసుకొని ఇంకా గుడిలో దర్శనానికి వస్తారు. సో దాదాపుగా ఒక 1 lakh దాకా అయితే మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అంత సంఖ్యలో మేము తలంబ్రాలు కౌంటర్స్ మరియు లడ్డు కౌంటర్స్ కూడా ఏర్పాటు చేసి ఉన్నాము.
ఇప్పటికే ముఖ్యమంత్రి పర్యటన కూడా ఖరారైంది. దాదాపు మంత్రులు కూడా ఎక్కువ మంది వస్తున్నారు కదా సార్, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు ఏర్పాట్ల పరంగా?
సో మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రులు వస్తున్నారు కాబట్టి మెయిన్గా మన ట్రాఫిక్ మేనేజ్మెంట్, మన సామాన్య భక్తులకి ఇబ్బంది కాకుండా కొన్ని పాయింట్స్ మేము మార్క్ చేయడం జరిగింది. సో that అక్కడి నుంచి వాకింగ్ చేసుకుంటూ వస్తే భక్తులకైనా ఇంకా ఎవరైనా ట్రాఫిక్ మూమెంట్కైనా ఏమి ఇబ్బంది రాదు. సో అందరికీ సమానంగా మేము మంచి ఏర్పాట్లు చేయడానికి కష్టపడ్డాము.
ట్రాఫిక్ అనేది ప్రతి సంవత్సరం కూడా ఒక సవాల్గా తీసుకుంటున్నారు కదా సార్. ఈసారి ప్రత్యేకంగా ఒక యాప్ను కూడా రూపొందించారు. ఎట్లా ఏ ప్లేస్లో వాళ్ళు ఎక్కడ పార్కింగ్ చేసుకునే వెసులుబాటు ఇచ్చారు?
సో మన భద్రాచలం టౌన్లో అయితే 8 జాగాల్లో కార్ పార్కింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. జనరల్గా అయితే అది వెతకాల్సి వస్తుంది, అడగాల్సి వస్తుంది. అట్లా కాకుండా ఇంత టెక్నాలజీ ముందుకు పోయింది కాబట్టి దేవాలయమే ఒక యాప్ తయారు చేశారు. ఆ యాప్లో అన్ని సమాచారాలు మనకి ఉంటాయి. కౌంటర్స్ ఎక్కడ ఉన్నాయి, తలంబ్రాల కోసం, లడ్డు కోసం, తర్వాత ఈ ప్రత్యేకత ఏంటి, ఇంకా పార్కింగ్ ఎక్కడ ఉంది, అట్లా క్లిక్ చేస్తే దానికి డైరెక్ట్గా లొకేషన్ అది ఇస్తుంది. వెహికల్స్ ఉన్న జనాలు డైరెక్ట్గా పార్కింగ్కి పోవచ్చు. సో ఈ విధంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా జనాలు అక్కడ సద్వినియోగం చేసుకోవచ్చు.
కళ్యాణాన్ని చూసే భక్తులు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ తలంబ్రాలు తీసుకెళ్లడం అనేది ఆనవాయితీగా వాళ్ళు చాలా ప్రతిష్టగా భావిస్తారు. తలంబ్రాలను ఎట్లా సిద్ధం చేశారు సార్, ఎంత స్థాయిలో సిద్ధం చేశారు?
లాస్ట్ టైం I think ఒక 30 కౌంటర్ లాగా ఏర్పాటు చేయడం జరిగింది తెలంబరాలకి. కానీ ఈసారి రెస్పాన్స్, టికెట్స్లో రెస్పాన్స్, తర్వాత జనాలు ప్లాన్స్ చాలా చేస్తున్నారు కాబట్టి మేము ఇంకా 80 కౌంటర్స్ తయారు చేయడం జరుగుతుంది. సో దాని ఉద్దేశం ఏంటంటే ఎక్కడ కూడా పెద్ద లైన్ కట్టుకొని జనాలు ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండొద్దు. ఆ ఉద్దేశంతోనే మేము భారీ ఎత్తున తలంబరాలు మిక్సింగ్ చేసుకొని కూడా రెడీ చేశాము. తర్వాత 80 కౌంటర్లు మేము తయారు చేసి ఉన్నాము.
ఎండ తీవ్రత కూడా క్రమంగా పెరుగుతున్న నేపథ్యంలో వాటర్ కానీ మజ్జిగ ఇటువంటి ఏం ఫెసిలిటీ కల్పిస్తారు?
సో మన దగ్గర స్థానిక మంచి స్వచ్ఛంద సంస్థలు, తర్వాత పెద్ద కంపెనీలు మన మజ్జిగలో నీళ్ళు వాళ్ళు సహాయం చేశారు. సో 1 లక్ష మజ్జిగ ప్యాకెట్స్, 3 లక్షలు నీళ్ళ ప్యాకెట్స్ ఐటీసీ ఇచ్చారు. ఇంకా స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకొచ్చి అన్నదానానికి డొనేషన్ చేశారు. సో రాముల వారి కోసం ఇక్కడ స్థానికులైన భద్రాచలంలో చాలామంది చాలా మంచి ఉద్దేశంతో ముందుకొచ్చారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు.
Thank you very much. ఇది కలెక్టర్ జితేష్ వి పాటిల్ చెప్తున్నారు. ఇక్కడికి కళ్యాణాన్ని వీక్షించేందుకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నామని చెప్తున్నారు. ఎటువంటి అసౌకర్యాలు లేకుండా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశామని, అటు తలంబ్రాల పరంగా ఇటు లడ్డూల పరంగా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేశామని చెప్తున్నారు. సాయంత్రం 7 గంటల సమయంలో ఎదుర్కోలు మహోత్సవ వేడుక ప్రారంభం కాబోతుంది. ఈ వేడుకకు ఇప్పటికే ఆలయ యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తున్న పరిస్థితి ఉంది. Over to studio.